అరే తమ్ముడా,
మళ్ళా పంపు.
ఒక ఒక్క నిమిషం ఆగండి, కొద్దిగా ఆగండి.
అయిపోయింది.
చర్చి కాలనీ కానీ ఒక్కసారి ఆగండి, కొద్దిగా ఆగండి తమ్మి. మేము పిలిచిన వాళ్ళే పోయి కొట్టాలి.
నేను చూసుకుంటా,
చర్చి వాళ్ళు కొద్దిగా ఆగండి తమ్మి, కొద్దిగా ఆగండి, కొద్దిగా ఆగు, ఐదు నిమిషాలు ఆగండి, కొద్దిగా ఆగండి.
నేను చూసుకుంటా.
మీరే కొడుతున్నారు కానీ చర్చి వాళ్ళు కొద్దిగా ఆగండి, చర్చి కాలనీ కొంచెం ఆగండి. మీరే కొడుతున్నారు కానీ చర్చి వాళ్ళు కొంచెం ఆగండి. చర్చి కాలనీ, చర్చి కాలనీ మీరే కొడుతుంది, చర్చి కాలనీ మీరే కొట్టింది, చర్చి కాలనీ వాళ్ళే మీరే కొట్టుంది, వేరే వాళ్ళు ఉండొద్దు.
చర్చి కాలనీ వాళ్ళు మాత్రమే ఉండండి. వాటర్ మాత్రం కొట్టే వాళ్ళు ఇష్టం అన్నాడు ఖరాబ్ చేయకండి. వాళ్ళ కొట్టండి తప్ప మొఖాల కొట్టండి. చర్చి కాలనీ మాత్రమే ఉండండి, వేరే వాళ్ళతో దయచేసి. ఎందుకంటే నియమ నిబంధనలు పాటించకపోతే కొట్లాటలు వస్తే దేశాలు వస్తారు. ఈ దేశాలు పోతే మనం పండగ పండగలాగా ఉండదు. చర్చి కాలనీ వాళ్ళు ఒక ప్లాన్ ప్రకారం మాత్రమే పోయి ఆ ఉట్టి కొట్టాలని కోరుకుంటున్నాం. చాలా రోజుల తర్వాత ఇక్కడ ఉట్టి కార్యక్రమం ఇక్కడ ఉన్న యాదవ సంఘ సోదరులందరూ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరి మనందరం ఇంత మంచి పండగ వాతావరణంలో కనువిందుగా చేస్తున్నటువంటి శ్రీకృష్ణుడు ఆ కృష్ణ భగవానుని పండగను పండగలా చేసుకోవాలి తప్ప దేశాలకు పోయి ఊర మీద ఒకరు పడి చేసుకోవాలనుకున్న పండగ కాదు ఇది. వాటర్ వాటర్ వస్తాయి, మరి వాటర్ మీరు ఆగండి, వాటర్ వస్తాయి. వాటర్ కొట్టే వాళ్ళు కూడా చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈ పండగ వాతావరణం ఇక్కడ కల్పించినటువంటి యాదవ సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు కూడా బస్సు సైడ్ వాడి దయచేసి సోదరులారా బస్సు సైడ్ చేస్తున్నటువంటి ఈ టీములందరికీ కరీంనగర్ జిల్లా యాదవ సంఘం పక్షాన ప్రత్యేక చలో పక్కదండి అయినా భయ్యా భయ్యా పక్కదండి. వల్బాపూర్ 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 బ్యాచ్ వాళ్ళు మాత్రమే పోవాలి. వల్బాపూర్ బ్యాచ్ వాళ్ళే పోవాలి, ఎందుకంటే వల్బాపూర్ బేతిగల్ వాళ్ళే పోవాలి. దయచేసి మీకు ఒక సోదరులారా చెప్పేది వినండి, నియమ నిబంధనలకు పాటుపడిన వాళ్ళకే ప్రైజ్ మనీ వస్తుంది. ఎందుకంటే ఇది పండగ.
మహేష్ బ్రాంచ్ పక్క జరగాలి. వల్బాపూర్ వల్బాపూర్ వాళ్ళే ఎక్కండి. బేతిగల్ వల్బాపూర్ వాళ్ళు ఎక్కినా కూడా ప్రైజ్ మనీ వాళ్ళకే పోతుంది. ఎందుకంటే నియమ నిబంధనలు అవసరం. ఎందుకంటే ఇది పండగ, పండగను పండగలాగానే చేసుకోవాలి. రాజు రాజు రాజన్న బయటికి రా, నువ్వు రా రాజన్న, రాజన్న దయచేసి వాళ్ళ అటు వల్బాపూర్ను వల్బాపూర్ బేతిగల్ వాళ్ళకే ఇప్పుడు అవకాశం. ఎందుకంటే కొట్లాటలు అయితే చాలా తర్వాత సంవత్సరాల తర్వాత ఇక్కడ పండగ చేసుకుంటున్నాం. ఆ పండగను పండగ లెక్కన చూసుకోవాలి. వల్బాపూర్ బేతిగల్ వాళ్ళకే ప్రైజ్ మనీ వస్తుంది. ఎందుకంటే వాళ్ళని కాదని మీరు పోతున్నారు, అది పద్ధతి కాదు. ఈ కార్యక్రమాన్ని నిర్వాహకులు ఎట్లా చెప్తే అట్లా మాత్రమే ప్రైజ్ మనీ వస్తుంది.
అర్థం కాలేదు. ఆయనే తక్కలపల్లి రాజేశ్వరరావు, వీడు రాజుకు రాజు అని వాడిని ఆధ్వర్యంలో వాడు నిర్వహించిండు.
సుభాష్ రమాకాంత్ వల్బాపూర్ వాళ్ళని ఒకసారి పక్కకు తగ్గి మీరు పోతే ఏం కాదు, మీరు ఎవరు పోతే మేము ఏం చేస్తాం బ్రదర్?
రాజు నిర్వహించిన తక్కలపల్లి రాజేశ్వరరావు ఇంకా గెలవలే ఇంకా నడుస్తాను.
వల్బాపూర్ బేతిగల్, వల్బాపూర్ బేతిగల్ ఇన్నిసార్లు చెప్తున్నాం. ప్రైజ్ మనీ నియమ నిబంధనలకు పాటించిన వాళ్ళకే ప్రైజ్ మనీ ఉంటది.
అవునవును, సరే సరే పెడతాను.
వెళ్ళండి వల్బాపూర్ బేతిగల్ వాళ్ళు వెళ్ళండి, మీరు దూరం ఉండండి బ్రదర్. దయచేసి
ఎప్పుడు వచ్చినవరా లవ్లే? ఎప్పుడు వచ్చినావు? మరి అప్పటి నుంచి ఓ అది స్టార్ట్ అవుతేనే ఫోన్ చేయను భోజుడికి.
అందరు పక్క జరగండి, అందరు పక్క జరగండి.
ఇది కాదా?
ఎందుకంటే
లేడీసా? ఇంటికా దించినావా?
కార్యక్రమ నిర్వాహకులు కార్యక్రమ నిర్వాహకులు వచ్చి మిమ్మల్ని దూరం ఉంచుతున్నారు, మీరు పాటించాలి. ఎందుకంటే ఆ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుంటే నెక్స్ట్ టైం కార్యక్రమం ఉంటుంది. వాటర్ వాటర్ కొట్టండి తప్ప మట్టి కొట్టకండి దయచేసి. ఎందుకంటే పండగ రోజు మన మట్టి కొడితే ఎట్లా తమ్ముడు, అలా వాటర్ కొట్టాలి. దేవుడు దేవుడు మన్ను వెన్న తిన్నాడు కానీ మన్ను తినలే కదా. మన్నును పక్క పెట్టి వెన్న తిన్నాడు. మీరు కూడా వెన్న తినాలి, వెన్నను పట్టుకోవాలి కానీ మట్టిని పట్టుకుంటే ఎట్లా తమ్మి? దయచేసి అందరూ సహకరించాలి. ఎందుకంటే పండగ మనది, మన జమ్మికుంట వాస్తవ్యుల పండగ. ఈ జమ్మికుంట నగరంలో కొన్ని సంవత్సరాల నుండి శ్రీకృష్ణ ఉట్టికొట్టే కార్యక్రమం జరుగుతుందని చాలా మంది అనుకుంటుంటే విని ఇక్కడ ఉన్న యాదవ సోదరులు ఆలోచన చేసి మండల యాదవ సంఘం, పట్టణ యాదవ సంఘం అందరూ రాజు, గిరివేని సీనన్న, మర్రి స్వామి, గిరివేని రాజు,
ఆ, ఉమ్. ఎవరు కనబడతలేరు. ఇక్కడ కూడా ఏమో అవపడతలేడు. రాజు అందరు వస్తే చాలా దోస్తు.
ఆకుల రాజేంద్రన్న వీళ్ళందరూ కలిసి
ఉమ్, అవును.
వీళ్ళందరూ అందరూ కలిసి కార్యక్రమాన్ని నిర్వహించాలని ఆలోచన చేసింది.
ఏం లేదు, ఇదే ముట్టి కొట్టుడు ఇంకా అవుతలే, అగే అవుతలేదు.
మనం కూడా దాన్ని ప్రైవేట్ ఇంకా ఇంకా మంచిగా చేసుకున్నాం పండుగ.
ఇంకా బ్యాంక్ కొడతానా?
ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి పోలీస్ సిబ్బందికి వాటర్ కొట్టాలి, వాటర్ ప్లీజ్.
ఆ?
చైర్మన్ సార్ అంత మంచిగా చెప్తుంటే మీరు.
కొడితేనే అంత బ్యాచ్ ఉండద్దా? ఇరవై మంది
Thank you thank you chairman sir. తనలో మనం ఇంత ఇంత మనం డిస్టర్బ్ చేసినా కూడా పోలీసు వారు మన కంటికి రెప్పలా కాపాడుతూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వారి యొక్క విధి నిర్వహిస్తూ మనకు ఎంతో సేవలు అందిస్తున్న ఈ పోలీస్ శాఖకు మా అఖిల భారత యాదవ మహాసభ కరీంనగర్ జిల్లా పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరు ఆడేటోళ్ళు అని అందరు చూసేటోళ్ళు అయిపోయి చూసేటోళ్ళ దానిలో పోయిండు అంత. ఆ, ఆడదాం రా అని అన్నా కానీ.
కళ్ళలో నీళ్లు కొట్టడానికి మరియు.